ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవాను నేనే, ఇది నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము వినబోయే వాక్యము చాలా సాధారణమైన మాటలా అనిపించవచ్చు, కానీ దీని లోతు ఎంతో గంభీరమైనది. ఈ వాక్యము మన ఆరాధనను, మన జీవన దృక్పథాన్ని, మన హృదయ స్థితిని పరీక్షించే వాక్యము. ఈ లోకంలో ప్రతి మనిషికి ఒక పేరు ఉంటుంది, కానీ ఆ పేరు కాలముతో పాటు మాయమైపోతుంది. అంటే శాశ్వతమైనది కాదు. రాజ్యాలు, సామ్రాజ్యాలు, గొప్ప వ్యక్తులు అందరూ చరిత్రలో ఒక పుటగా మిగిలిపోయారు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నేను యెహోవాను, ఇదే నా నామము అని. అంటే ఆయన నామము మారదు, మాయమవదు, తగ్గదు. ఆయన నామము శాశ్వతమైనది, సర్వాధికారం ఉన్నది. ఈ వాక్యములో దేవుడు మరొక విషయాన్ని స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాడు. అదేంటి అని రోజు మనము ఆలోచన చేస్తే, నా మహిమను నేనెవరికిని ఇచ్చువాడను కాను అని. మహిమ అంటే ఏమిటి? మన విజయాలకి, మన ఆశీర్వాదాలకి, మన జీవితము నిలిచి ఉన్నందుకే రావలసిన గౌరవము ఎవరికి చెందాలి? దేవునికే కదా. కానీ మన జీవితాల్లో చాలాసార్లు ఏమవుతుంది అంటే, ప్రియులారా, ప్రార్థనలో దేవుని కోసము మోకాళ్ళ మీద పడతాం. విజయము వచ్చిన తర్వాత మాత్రము నేనే చేశాను అని అందరికీ చెప్పుకుంటూ ఉంటాము. అనారోగ్యము నుంచి కాపాడిన డాక్టర్ గొప్ప, ఉద్యోగం వచ్చినప్పుడు మన ప్రతిభ గొప్ప, కుటుంబము నిలిచినప్పుడు మన తెలివి గొప్ప. దేవునికి ఇవ్వవలసిన మహిమ మనుషులకు, పరిస్థితులకు వెళ్ళిపోతుంది. అవును ప్రియులారా, మనకు ఆరోగ్యము ఉందంటే అది దేవుడిచ్చిన భిక్ష. మనకు ఉద్యోగము వచ్చిందంటే ఆయన కృప. మన కుటుంబము క్షేమముగా ఉందంటే అది ఆయన కావలి. వీటన్నిటికీ రావలసిన పేరు దేవునికే చెందాలి. దేవుడు చేసిన మేలును మరొకరికి ఆపాదించడము లేదా మన స్వశక్తి అని అనుకోవడము దేవుని మహిమను మనము దొంగిలించడమే అవుతుంది. అందుకే ఈరోజు వాక్యము మనల్ని ప్రశ్నిస్తా ఉంది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో మహిమ ఎవరికి వెళుతుంది? నీ జీవితంలో దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఈరోజు దేవుడు మనల్ని గద్దించడానికి కాదు, కానీ మనల్ని తిరిగి తన సన్నిధికి తీసుకురావడానికి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యము మనల్ని నిజమైన వినయానికి, నిజమైన ఆరాధనకు, దేవునికి మహిమ ఇచ్చే జీవితానికి పిలుస్తుంది. కాబట్టి ఈరోజు లేఖనముల ద్వారా స్పష్టముగా దేవుడు తెలియజేస్తున్నాడు, నా మహిమను నేనెవరికీ ఇవ్వను, నేను దేవుడను, నేనే సజీవుడను అనే విషయాన్ని ప్రభు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజున ఈ లోకములో అనేక మంది నేను దేవునిని, నాకు మహిమలున్నాయి అని చెప్పి బయలుదేరారు. మేము భవిష్యత్తు చెప్పగలము, మేమే మీ తలరాతను మార్చగలము అని అంటున్నారు. అయితే నిజముగా వారు దేవుళ్ళ, నిజముగా వారికి మహిమలు ఉన్నాయా అంటే అలాంటివి ఏమీ లేవు. వారు సాధారణమైన రూపము గలవారు, పాపములో పుట్టినవారు. ఈ శరీర కోరికలను జయించలేక లోకాశల మధ్యనే వారు జీవించేవారు. వారికి తెలిసిన ఇంద్రజాలమును, విద్యను ప్రదర్శిస్తూ తమ కాలము వెళ్ళబుచ్చుకుంటున్నారు. అంతేకాని వారిని దేవుళ్ళు అనుకోవడము, పూజించడము, కాళ్ళు మొక్కడము, కాళ్లతో తన్నించుకోవడము, వీపు మీద కొట్టించుకోవడము ఇలాంటివి చేస్తే వారు దేవుళ్ళైపోరు. దేవుడు అంటే పరిశుద్ధమైనవాడు. దేవునిలో పాపముండదు, స్వార్థముండదు. ఆయన ఆదియు అంతమునై ఉన్నాడు. సర్వశక్తిమంతుడు, అనంతుడిగా ఉన్నాడు. అమావాస్య రోజు మహిమను కోల్పోయేవాడు కాదు. నిరంతరము తన మహిమతో ఈ లోకస్తులను నడిపించగల సమర్థుడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మొదట మోషేతో చెప్తున్నాడు, నేను యెహోవాను అని, అనగా ఉన్నవాడను, అనువాడను అని ఎప్పటికీ ఉండే దేవుడండి. కాలాన్ని బట్టి మారడు, మార్పు లేనివాడు, మార్పు చెందనివాడు. మోషే దేవుని మహిమను చూసి కంగారు పడ్డాడు. అంత గొప్ప మహిమ ఈ లోకములోనే కాదు, ఏ లోకములోనూ ఎవరికి ఉండదు. అపవాది అయిన దేవదూత దేవుని మహిమను కోరుకున్నాడు, దేవుని శక్తిని ఆశించాడు, దేవునికి వచ్చేటటువంటి గౌరవమును కావాలి అని అనుకున్నాడు. కానీ అపవాదికి ఆ అవకాశము దేవుడు ఇచ్చాడా?
నా మహిమ కావాలా, కొంచెము తీసుకో అన్నాడా? లేదు కదా. త్రోసివేయబడ్డాడు. ఆ త్రోసివేయబడ్డ ఆ దేవదూత అపవాదిగా మారి ఈ రోజుకు దేవుని మహిమను దొంగిలించాలి, ఆ లోకము చేత పూజలు అందుకోవాలి అని ఇప్పటికీ ప్రయాసపడుతున్నాడు. దేవుని రూపాన్ని క్షణికమైన నశించిపోయే వాటిల్లో ఉండదని ఈ లోకానికి చెబుతూ సృష్టికర్తను కాకుండా సృష్టిని పూజించడానికి అనేకులు బోధిస్తూ తప్పుడు త్రోవలోనికి తీసుకుని వెళుతూ కలవరానికి గురి చేస్తూ రాక్షస ఆనందము పొందుతున్నారు. అందు నిమిత్తమనే ఆ దేవాతి దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువైన దేవుడు ఎటువంటి అరమరిక లేక సెలవిస్తున్నాడు, ఇదే నా నామము, ఎవరికి నా మహిమను ఇవ్వను అని. ఈ లోకములో మరెవరికి దేవుని మహిమ ఇవ్వబడలేదు, ఏ వస్తువుకు దేవుని మహిమ ఇవ్వబడలేదు. ఎందుకు అనంటే ఆయన మహిమను పొందుకునేంత పరిశుద్ధత ఎవరిలో లేదు. అందరూ పాపములోనే ఉన్నారు. దేవుని కంటే గొప్పవారు కాదు. ప్రియులారా, కేఎఫ్సి అనే సంస్థ మనందరికీ తెలుసు. అయితే ఆ కేఎఫ్సి చికెన్ తయారు చేసేటటువంటి ఆ ఫార్ములా వాళ్లకు తప్ప మరెవరికి తెలియదు. వాళ్ళు ఎవరికి చెప్పరు కూడా. చెప్పకపోతే మాత్రం మేము తయారు చేయలేమా అనేకులు అచ్చము ఆ రీతిగానే అలానే కనిపించే విధముగా కేఎఫ్సిని చేస్తున్నారు. దానికి ఇంకా ఏమేమో పేర్లు పెట్టుకొని ఉన్నారు. కానీ నిజమైన కేఎఫ్సి యొక్క రుచిని వారు తీసుకొని రాలేరు. ఈ రోజున ఏ లోకములో కూడా ఇదే పరిస్థితి ఉంది. నాకు మహిమలు ఉన్నాయి, నేను దేవుణ్ణి అని చెప్పుకునేవారు అనేకులు ఉన్నారు. మరి వారందరూ దేవుళ్ళేనా? దేవుళ్ళైతే మహిమను కలిగి ఉన్నారా అని మనము ఒకసారి ఆలోచించాలి. మనము కంగారు పడొద్దని, మనము దారి తప్పొద్దని దేవుడు సెలవిస్తున్నాడు. నా మహిమ ఎవరి దగ్గర లేదు, నా మహిమ కేవలము నా దగ్గరే ఉంది, ఎవరికి ఇవ్వలేదు, ఇవ్వను కూడా అని ఈ రోజున ఈ మాటలను వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మహిమగల దేవుణ్ణి ఆరాధిస్తున్నారా? మహిమ లేని వారిని ఆశ్రయిస్తున్నారా? మహిమగల యేసయ్య చనిపోయి లాజరును లేపాడు. మహిమగల దేవుడు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేశాడు. బండ నుండి నీటిని రప్పించాడు. గుడ్డివారి కన్నులు తెరువచేశాడు. మూగవారికి మాటలిచ్చాడు. తన సేవకుల ద్వారా ఇవి జరిగించి చివరకు మహిమ ఆయనే పొందుకున్నాడు. ఈరోజు దేవుడు నీకే జ్ఞాపకము చేస్తున్నాడు. నేనే సజీవుడను, నేనే ఈ లోక సృష్టికర్తను అని సెలవిస్తున్నాడు. ఆయన ఆరాధిస్తున్నావా? ఆయన్ని ప్రార్థిస్తున్నావా?
లేక ఈ లోకము వైపునకే చూస్తున్నావా? కాపీలు చూసి, నకిలీలు చూసి మోసపోకు. అన్నీ ఒకేలా అనిపిస్తాయి, కానీ సజీవుడైన దేవుడు వేరు, ఆయన మహిమ వేరు. కాబట్టి తప్పుడు బోధల వైపు ఆకర్షించబడకు, నకిలీలను చూసి మోసపోకు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణములో దేవుని సన్నిధిలో మనము మోకరించి ఉందాం. దయచేసి మీ కళ్ళు మూసుకోండి, హృదయాన్ని పరిశీలించుకోండి. ఈరోజు పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో దేవుని స్థానములో నీవు కూర్చున్నావా? నీ మాటల్లో, నీ గర్వములో, నీ నిర్ణయాల్లో దేవుణ్ణి ప్రక్కకు పెట్టేశావా? ఆశీర్వాదాలు తీసుకొని మహిమ మాత్రము దేవునికి ఇవ్వటలేదా? అయితే ఈరోజు దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు, నీవు నాకు కావాలి అని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మహిమను మనము తీసుకున్నంత కాలము మన జీవితము భారముగా ఉంటుంది. కానీ దేవునికి మహిమను ఇచ్చినప్పుడు మన జీవితము తేలికగా మారుతుంది. ఈరోజు ఈ పిలుపు మీకు ఒక అవకాశము, పశ్చాత్తాపానికి అవకాశము, వినయానికి అవకాశము, తిరిగి దేవుని సింహాసనాన్ని ఆయనకిచ్చే అవకాశము. మీరు మీ హృదయములో ఇలా ప్రార్థించండి. ప్రభువా, నీ మహిమను నిన్ను దొంగిలించిన క్షణాలన్నిటినీ క్షమించు. నా విజయాలలో నిన్ను మర్చిపోయాను తండ్రి. ఈరోజు నీ సన్నిధిలో నన్ను నేను తగ్గించుకుంటున్నాను. నీవే యెహోవావు, నీవే ప్రభుడవు. నా జీవితమంతా నీకే మహిమ ఇవ్వడానికి సహాయం చేయి తండ్రి అని ప్రార్థన చేసుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రార్థన నిజముగా నీ హృదయం నుండి వస్తే దేవుడు నీ జీవితంలో కొత్త పనిని ప్రారంభిస్తాడు. ఈ రోజు నుండి మన జీవితము ఇలా ఉండాలి. ఆయన మాటల్లో యెహోవాకే మహిమ ఇచ్చేదిగా, మన పనుల్లో యెహోవాకే మహిమనిచ్చేదిగా, మన విజయాలలో యెహోవాకే మహిమనిచ్చేదిగా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన ఉన్నతమైన పవిత్రమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు మీ శ్రేష్టమైన మాటల ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మీ వాక్యము ద్వారా ఎంతగానో మమ్మల్ని ధైర్యపరిచినందుకు కృతజ్ఞత వందనాలు. అవును తండ్రి, నేను యెహోవాను, ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమ నేనిచ్చువాడను కాననే మాట ద్వారా అయ్యా మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు. రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు, అయ్యా నీ వంటి దేవుడు లేడు. ప్రభువా, నీ మహిమను ఎవరికీ నీవిచ్చువాడవు కాదు. ప్రభువా, నువ్వెంతటి గొప్ప కార్యాలైనా చేయగల సమర్థుడవు. ప్రభువా, నీవు సజీవుడవని ఈ రోజున వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు కృతజ్ఞతలు. ఎంతమంది బిడ్డలైతే అయ్యా మీ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి, వారిని ఆశీర్వదించండి, వారికి ఉన్నటువంటి ఆశలను తీర్చమని నీ పాద సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాం. అయ్యా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మీ పరిశుద్ధ నామంలో స్వస్థతను దయచేయండి. ఎటువంటి శారీరక రుగ్మతులతో బిడ్డలున్నారో, ఎటువంటి వ్యాధులతో, ఎటువంటి బాధలతో ఉన్నారో ప్రభువా, ఆ వ్యాధుల నుండి, ఆ బాధల నుండి విడుదలను అనుగ్రహించి మీ సన్నిధిలో సాక్షులుగా అయ్యా మీరు వారిని నిలబెట్టమని వేడుకుంటున్నాం. దేవా, ప్రత్యేకముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు సహోదరుడు దయారత్నం మల్లికార్జున స్వామి, సహోదరి జ్యోతి మరియు సహోదరి పద్మ గారిని మీరు ముట్టండి. వారి శరీరాల్లో ఉన్న క్యాన్సర్ కణాలన్నీ మీ అగ్నితో కాల్చివేయండి. కీమోథెరపీ అయినా, రేడియేషన్ అయినా, లేదా ఏ లేదా ఏ ఇతర చికిత్స అయినా మీ శక్తితో తోడై ఉండండి. గెత్సెమనెలో మీరు చిందించిన రక్తపు చుక్కల ద్వారా వారికి సంపూర్ణ విడుదల కలుగునుగాక. మరణపు నీడలో ఉన్నవారిని జీవపు మార్గములోనికి నడిపించండి. వారికి కావలసిన ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించండి. అయా, వెన్నుపూస సమస్యలతో బాధపడుతున్న అయా నడవలేక మంచానికే పరిమితైన సహోదరుడు రాంబాబును, శివకృష్ణను మీరు దర్శించండి. వెన్నుపూసలో ప్రతి నరాన్ని, ప్రతి ఎముకను అయ్యా మీరు సృష్టించారు కాబట్టి మీ హస్తాలతో తాకండి. పక్షవాతముతో ఉన్నవాడిని నీ పరిపెత్తుకొని నడువు అని చెప్పిన అదే అధికారముతో వీరిని పిలుస్తున్నాం. వారి కాళ్లకు కీళ్లకు ఇప్పుడే శక్తి కలుగునుగాక. వారు లేచి నడిచి మీ నామాన్ని ఘనపరిచే సాక్షులుగా నిలబెట్టండి. తండ్రి, నా మహిమను నేనెవరికి ఇచ్చువాడను కాను అని మీరు సెలవిచ్చారు. ఈ బిడ్డల స్వస్థత ద్వారా మహిమ కేవలము మీకే చెందాలి. వారి కుటుంబాల్లో ఉన్న ఆవేదనను తీసివేసి మీ శాంతితో నింపండి. వైద్యులకు మీ జ్ఞానాన్నివ్వండి. తండ్రి, అద్భుతము మీ హస్తాల ద్వారానే జరగనివ్వండి. అయ్యా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనిచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ దినము మేము పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డను పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించండి. అయ్యా, ప్రతి దినము బిడ్డలు క్రమము తప్పకుండా అయ్యా ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా అయ్యా అలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఇదిగో ఈ దినము మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వాటన్నిటిని మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయ్యా ఆకాశమందు ఆసీనుడమైన గొప్ప తండ్రి, వారి ప్రతి న్యాయమైన కోరికను మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా వాట్సాప్ నంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఐదు సున్నా మూడు ఏడు ఆరు సున్నా ఏడు eight four six five zero three seven six zero seven. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.